శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2025 సంవత్సరం జూలై నెల మాస ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దాంట్లో భాగంగా ధనురాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి కాస్త పరిశీలిద్దాం. ఇక్కడ ధనురాశి అనగానే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం ధనురాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం ప్రత్యేకత ఏమిటంటే అష్టమ స్థానంలో ఉన్నటువంటి రవి బుధుల యుతి, దీన్ని బుధాదిత్య యోగం అంటారు. అలాగే భాగ్యస్థానంలో ఉన్నటువంటి కుజకేతువుల యొక్క యుతి, దీన్ని పిశాచ యోగం అంటారు. ఇవి ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. వీటితో పాటుగా మూడింట రాహువు, నాలుగింట అర్ధాష్టమ శని, సప్తమ స్థానంలో రవిగురులు, షష్ఠ స్థానంలో శుక్రుడు ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతులన్నింటినీ బట్టి పరిశీలించినట్లయితే మనకి ఈ ధనురాశి వారికి కొన్ని విషయాల్లో మాత్రం అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలు వాటంతట అవే మీకు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే అసంకల్పితంగా, అయాచితంగా మీరు ఊహించని వ్యక్తుల అందరి యొక్క సహాయ సహకారాలు లభించడం అనేటువంటిది జరుగుతుంది. కొన్ని విషయాల్లో అద్భుతమైన శుభ ఫలితాలు ఉంటాయి. కొన్ని విషయాల్లో మాత్రం కొంచెం గట్టి ఇబ్బందులు రాబోతున్నాయి. అవేమిటి, వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి, ఎవరికి ఆ ఇబ్బందులు వస్తాయి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట మూడవ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ సంచార రీత్యా మీకు ఈ ధనురాశి వాళ్ళకి మంచి పట్టుదల అనేటువంటిది ఏర్పడుతుంది. పట్టుదలతో మీరు చేసేటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఉన్నత శిఖరాలు అధిరోహించి తీరతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అటువంటి అద్భుతమైన శుభ ఫలితాలని రాహువు మీకు ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. గోచార రీత్యా రాహువు 3, 6, 11 స్థానాల్లో ఉండేటట్లయితే ఎవరికైనా సరే అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తారు. ఇక్కడ ఈ ధనురాశి వాళ్ళకి కుంభంలో రాహు ఉండటం వల్ల శనివద్ రాహు కుజవత్ కేతు అంటారు. అంటే మూడవ స్థానంలో శని ఇచ్చేటువంటి ఫలితాలన్నింటినీ కూడా ఈ రాహువు మీకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా మీరు అత్యున్నతమైనటువంటి స్థితికి చేరుకునే అవకాశాలు మీకు బలంగా గోచరిస్తున్నాయి. అలాగే పరాక్రమోపేతమైనటువంటి పనుల్ని చాలా సునాయాసంగా చేస్తారు. ఏ పని మొదలుపెట్టినా సరే మంచి పట్టుదలతో, ధైర్యంతో చక్కగా కష్టపడి కృషి చేసి నిరంతరం పగలు రాత్రి కష్టపడి మరీ మీకు ఇచ్చినటువంటి టాస్క్లన్నీ పూర్తి చేసి మీరు చేసేటువంటి ప్రదేశంలో, మీ వర్క్ ప్లేస్లో కానీ, మీ ఉద్యోగంలో కానీ, మీ వ్యాపారంలో కానీ ఒక మంచి స్థితికి వెళతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఈ గురుగ్రహ సంచార రీత్యా మీకు మంచి శరీర ఆరోగ్యం డెవలప్ అవుతుంది. మంచి శారీరకంగా దృఢత్వం అనేటువంటిది ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ ధనురాశి వారికి ఈ మాసం కూడా వివాహ ప్రయత్నాలు చేసేటువంటి అవివాహితులు ఎవరైతే ఉంటారో చక్కటి సంబంధాలు కుదురుతాయి. ఆ సంబంధాలు మీకు నచ్చినట్టుగా ఉండటం మీకు సంతోషాన్ని కలిగించేటువంటి అంశంగా గోచరిస్తుంది. జీవిత భాగస్వామికి మీకు ఉన్నటువంటి భేదాభిప్రాయాలు గతంలో ఏమన్నా ఉంటే అవి సంపూర్ణంగా తొలగిపోతాయి. జీవిత భాగస్వామితో మీరు విందు వినోద కాలక్షేపాలు చేసే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ శనీశ్వరుడి యొక్క అర్ధాష్టమ శని సంచార రీత్యా చేసేటువంటి పనుల్లో అప్పుడప్పుడు బ్రేక్స్ పట్టడం, అలాగే ఎంత ప్రయత్నం చేసినా కూడా ఒక పని మొదటి ప్రయత్నంలో కాకుండా రెండవ ప్రయత్నంలో సఫలీకృతం అవటం, కొన్ని విషయాల్లో కొన్ని ముఖ్యమైన పనులు చేసేటప్పుడు నిద్రాహారాలు మాని కృషి చేయవలసినటువంటి పరిస్థితులు రావటం జరుగుతూ ఉంటాయి. వీటి తోడుగా చిన్న చిన్న ఇబ్బందులు 2-3 వచ్చే అవకాశం ఉంది. అదేమిటంటే ఈ స్థిరాస్తులకి సంబంధించినటువంటి అంశాల్లో కొంత వివాదాలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే చరాస్తులు అంటే కారు, బండి ఇటువంటివి ఏవైతే మీకు ఉంటాయో, అంటే వాహనాలకు సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు తరచుగా రిపేర్లు రావటం కానీ, లేదా వాటి మీద కొంచెం మీరు కొద్దిగా కింద పడి దెబ్బలు తగలటం కానీ జరిగే అవకాశం ఉంది. అయితే ఇది అందరికీ జరుగుతుందని కాదు, నేను చెప్పేటువంటి ఈ ఇబ్బందికరమైన పరిణామాలు కొద్ది మందికి మాత్రమే జరుగుతాయి. అది ఎవరు జరుగుతాయి అనేది చివరిలో చెప్తాను. ఇక మరి ముఖ్యంగా ఏది ఏమైనప్పటికీ కూడా ఈ అర్ధాష్టమ శని సంచారం అనేటువంటిది ఎంతో కొంత మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కనుక ఈ ధనురాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతి శనివారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. లేదా శనీశ్వరుడి ప్రీత్యర్థం ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో సింధూరంతో అర్చన జరిపించటం, అలాగే తమలపాకులతో పూజ చేయించడం చేయండి. అలాగే మరి ముఖ్యంగా శనివార నియమాలు పాటించండి. అంటే శనివారం సాయంత్రం చక్కగా ఉండగలిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆహారం ఏమాత్రం తీసుకోకుండా జలం మాత్రమే తీసుకుంటూ ఉపవాసం ఉంటే మరిన్ని శుభ ఫలితాలని తప్పనిసరిగా పొందగలుగుతారు. ఇకపోతే ఈ మాసంలో <clears throat> మరి ముఖ్యంగా తండ్రి గారికి కానీ తండ్రి వంటి వాళ్ళకు కానీ కొంత అనారోగ్య సూచనలు ఏర్పడతాయి. ధనురాశిలో మరి ముఖ్యంగా కొద్ది మందికి, ఇది అందరూ అప్లై చేసుకోవద్దు, కొద్ది మందికి మాత్రం తండ్రి గారికి లేదా బాబాయ్ గారికి లేదా మామగారికి వీళ్ళలో ఎవరికైనా సరే కొంత గుండె సంబంధమైన సమస్యలు, హై బీపీ పెరిగిపోవటం, అలాగే ఈ బ్రెయిన్ క్లాట్స్ ఏర్పడటం ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి అనారోగ్యాలు అందరికీ ఏర్పడవు. మరి ముఖ్యంగా ఎవరికైతే నీచబట్టిన గ్రహ దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో, అలాగే శని, రాహువు, కుజ కేతువులకి సంబంధించినటువంటి దశాంతర దశలు జరుగుతుంటాయో వాళ్ళకి మాత్రమే ఇటువంటి ఇబ్బందికరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇది అందరికీ కాదు. ఈ అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవి ఈ ధనురాశిలో మరి ముఖ్యంగా ఈ 55-60 సంవత్సరాలు దాటిన వాళ్ళ విషయంలోనే చూసుకోండి. కానీ యువకులు, సాధారణమైనటువంటి వ్యక్తులు, మధ్య వయసు ఉన్నటువంటి వాళ్ళు చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇకపోతే ధనురాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఆర్థిక పరమైన అంశాల్లో ముందంజ వేస్తారు. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితిగతుల్ని మెరుగుపరుచుకోవటానికి చక్కటి ప్రణాళికలు రచించి దాంట్లో చక్కగా సక్సెస్ అవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక ఈ బుధాదిత్య యోగం రీత్యా ఈ ధనురాశి వాళ్ళకి మీ యొక్క తెలివితేటలకి మరింత పదుననేటువంటిది ఎక్కుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న మెలికేమిటంటే, మీకు ఎంత తెలివితేటలున్నా, ఎంత మీ మేధస్సు యొక్క శక్తి సామర్థ్యాలు ఎంత బలంగా ఉన్నా కూడా మీ తెలివితేటలు మీకంటే కూడా మీ పక్కన వాళ్లకో, మీ కుటుంబ సభ్యులకో, మీ స్నేహితులకో బలంగా ఉపయోగపడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కొద్దిమంది ధనురాశి వారు గంగా స్నానం చేయటం, కాశీ విశ్వేశ్వరుని సందర్శించటం, ద్వాదశ జ్యోతిర్లింగాలని సందర్శించడం ఇటువంటివి చేసే అవకాశాలు బలంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ మాసంలో తండ్రి గారి వల్ల కానీ, అలాగే బాబాయిలు, మేనమామల వల్ల కానీ కొన్ని రకాల ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంటుంది. మీకు వాళ్ళకి మధ్య కొంత ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం కలిగే పరిస్థితి గోచరిస్తోంది. ఈ రకరకాల ఇబ్బందులు తప్పించుకోవడానికి, అంటే అంతా బాగున్నటువంటి సమయంలో ఈ పంటి కింద రాయిలాగా వచ్చేటువంటి సమస్యల నుంచి తప్పించుకోవడానికి ప్రతి గురువారం నాడు దత్తాత్రేయ స్వామి వారి దేవాలయాన్ని సందర్శించండి. అలాగే శ్రీ గురు చరిత్రని పారాయణ చేయండి. ఈ మాసం అన్ని ముఖ్యమైన పనులన్నింటినీ కూడా చక్కగా సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ప్రతి విషయంలో ముందు చూపుతోనే మీరు ప్రతి పనిని టార్గెట్ చేసి మరీ పూర్తి చేయగలుగుతారు. వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో లాభాలు పొందగలుగుతారు. ఇకపోతే ఈ మాసం మరి ముఖ్యంగా ఆది, సోమ, గురువారాలు బాగా కలిసి వస్తాయి. 1, 2, 3, 4, 7, 9 అంకెలు బాగా కలిసి వస్తాయి. ఇక్కడ ఈ 7, 9 ఇట్లా 1, 2, 3, 4, 7, 9 అంకెలు అన్నామంటే 1, 2, 3, 4, 7, 9 తేదీలే కాకుండా 10వ తారీఖు, అలాగే 29వ తారీఖు, అలాగే 30వ తారీఖు ఇటువంటివి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి ముఖ్యంగా విద్యాలయాలు, దేవాలయాలు, ధార్మిక సంస్థలు, భోజనశాలలు అంటే హోటల్సు, వస్త్ర వ్యాపారం, బ్యాంకులు, పౌరోహిత్యం, జ్యోతిష్యం, పబ్లిషర్సు, ప్రింటర్సు, ఇటుకల వ్యాపారం, ఇన్కమ్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్ వంటి రంగాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ మాసం మంచి ప్రతిభ కనపరచగలుగుతారు.
మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతి గురువారం నాడు ఈ గురుచరిత్ర పారాయణ చేయండి. దాంతోపాటుగా విష్ణు సహస్రనామ పారాయణ చేసేటట్లయితే ఈ మాసం ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా వాటి నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ఈ ధనురాశి వాళ్ళు తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకొని చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.